సుమిత్ర కార్తీక్ దగ్గరికి వచ్చి ఎవరు నీ ప్రాణదాత చూపిస్తాను అన్నావు కదరా, చూపించరా త్వరగా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే సరే అత్త, నిన్ను వెయిట్ చేయించడం నాకు ఇక ఇష్టం లేదు, నువ్వు కళ్ళు మూసుకో, నా ప్రాణదాతను తీసుకొని వస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సుమిత్ర అయితే తన కళ్ళను మూసుకుంటూ ఉంటుంది. ఇంతలో కార్తీక్ దీపను తీసుకొని వచ్చి సుమిత్ర ఎదురుగా నించుని పెడుతూ ఉంటాడు. సరే అత్త, నువ్వు ఇక కళ్ళు తెరువు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సుమిత్ర అయితే తన కళ్ళు తెరిచి ముందు ఉన్న దీపను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంట్రా దీపను పెట్టావేంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే మరి నా ప్రాణదాత ఎవరు అనుకుంటున్నారు, ఇదిగో ఈ దీపనే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సుమిత్ర మాత్రం నేను నమ్మను అని చెప్పేసి అయితే మీరు అబద్ధం చెప్తున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే అవును మమ్మీ, నువ్వు చెప్తుంది కరెక్టే, దీప నీ ప్రాణదాత ఎట్టి పరిస్థితుల్లో కాదు, అలాంటప్పుడు నిన్ను మొదటిసారి చూసినప్పుడే ఆ విషయం చెప్పాలి కదా, ఎందుకు ఆ విషయాన్ని దాచిపెట్టింది, ఇప్పుడు వీళ్ళిద్దరూ కలిసి నాటకాలు ఆడుతున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే నువ్వు స్మార్ట్గా మాట్లాడుతున్నావు మర్దలా, సరే అయితే నీకు ప్రూఫ్తో సహా చూపించాలి కదా, ఆ ప్రూఫ్స్ కూడా నాకు దగ్గర ఉన్నాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే ఏంటి ప్రూఫ్స్ అంటున్నాడు అని చెప్పేసి అయితే కార్తీక్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ అయితే తన దగ్గర ఉన్న చిన్ననాటి ఫో దీప ఫోటోల్ని తీసి సుమిత్రకు చూపిస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న సుమిత్ర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అవును నిజమే, దీపనే కదా ఈ ఫోటోలో ఉన్నది, ఈ ఫోటోలో ఉన్నది కూడా దీపనే అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న దీప వాళ్ళ అత్తకు చూపించి ఇప్పుడు మీ తమ్ముడితో ఉన్న ఈ అమ్మాయి ఎవరో చెప్పండి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అనసూయ అయితే ఇంకెవరు దీప ఈ ఫోటోలో ఉన్నది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న దీప మాత్రం సుమిత్రమ్మ గారు అప్పుడు ఆ పరిస్థితుల్లో ఉండటం చూసి నేను చెప్పలేకపోయాను, ఇక ఆ అవసరం కూడా నాకు రాలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఇదిగో ఈ లాకెట్నే కదా నేను ఎన్నాళ్ళుగా దాచుకున్నది, నువ్వు ఇప్పుడు దీపమేడలో వేస్తే చూడాలని ఉంది అత్త అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న సుమిత్ర అయితే ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ అయితే నీకే సుమిత్ర వెయ్యు దీపమేడలో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సుమిత్ర అయితే ఆ లాకెట్ని తీసుకొని వచ్చి దీప మెడలో వేస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న దీప అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. జ్యోత్స్న మాత్రం చాలా కోపంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం అత్త నువ్వు దీపకి ఏదైనా చేస్తాను అని చెప్పావు కదా, నా ప్రాణదాతకు నువ్వు ఏదైనా హెల్ప్ చేస్తాను అని ఏదైనా సాయం చేస్తాను అని చెప్పావు కదా, ఇప్పుడు చేయగలవా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న సుమిత్ర అయితే ఏం చెయ్యాలో చెప్పరా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం నువ్వు దీపని క్షమించాలి అత్త, ఎప్పటిలాగే మళ్ళీ దీపతో మామూలు నార్మల్ మనిషిలాగా మాట్లాడాలి అత్త అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న సుమిత్ర మాత్రం అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం బావ మంచి మెలికే పెట్టాడే అని చెప్పేసి అయితే అనుకుంటూ కార్తీక్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe friends.